నమస్తే జనవరి మాసానికి సంబంధించి పన్నెండు రాసుల వారికి ఏ విధంగా ఉందో మనం తెలుసుకుందాము ఈ జనవరి మంత్ వచ్చేటప్పుడు చాలా విశిష్టత కలిగిన మంత్ అని మనం చెప్పుకోవాలి ఎందుకంటే ఇది ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో ఫస్ట్ మంత్ ఈ ఇరవై ఇరవై ఆరో సంవత్సరానికి ఒక విశిష్టత ఉంది అది అందరికీ తెలిసే ఉంటుంది ఈ సంవత్సరంలో ప్రతి ఒక్కరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటుంది రిస్క్ టేకింగ్ కేపబిలిటీస్ ప్రతి ఒక్కరికి చాలా ఎక్కువగా ఉంటుంది ప్రతి ఒక్కళ్ళు ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఒక మెట్టు ఉన్నతంగా ఎదగడానికి కావాల్సిన అవకాశాలు వాళ్ళంతా వాళ్ళు సృష్టించుకోగలగ రిస్క్ క్యాపబిలిటీ తర్వాత ఒక పాజిటివ్ ఎనర్జీ ఫ్లో అనేది అందరికి ఉంటుంది ఇలాంటి ఈ సంవత్సరంలో ఫస్ట్ మంత్ అయిన జనవరి ఇరవై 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 ఆరులో ఎలా ఉందో మనం తెలుసుకుందాం పన్నెండు రాసుల వారికి డీటెయిల్డ్గా ప్రతి రాశి ఎలా ఉందో మనం తెలుసుకుందాం మనము ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో ఫస్ట్ మంత్ అయిన జనవరి మంత్ యొక్క రాశి ఫలాల గురించి మనం తెలుసుకుందాం ఇందులో భాగంగా మీనరాశి వాళ్ళకి ఎలా ఉందో మనం చూద్దాం ముందుగా చెప్పుకున్న విధంగా ఈ రాశిలో సంక్రాంతి టైంలో నాలుగు గ్రహాలు మారటంతో ప్రతి ఒక్కరికి సంక్రాంతి పండక ముందు పండక తర్వాత ఎన్నో రకాలైన విషయాల్లో చాలా చేంజెస్ వచ్చే అవకాశం ఉంది మీనరాశి కనుక గమనించుకుంటే ఈ రాశి వాళ్ళకి ఈది నాటిశితో బాధపడుతున్నప్పటికీ కూడాను జనవరి మంత్ లో చక్కగా రాణించే అవకాశం ఎంతో ఉంది వీళ్ళకి ఇందులో ఉన్న నక్షత్రాలు గనక చూసుకుంటే మీకు పూర్వబాద్ర నాలుగో పాదం ఉత్తరాపాద ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అంతా ఇందులో ఉంటారు ఎవరు బలం ప్రకారం చూసుకుంటే దో చాచి అనే లెటర్స్ అంతా కూడా మీనరాశిలో ఉంటారు నాలుగు గ్రహాలు గమనించుకుంటే ఫిఫ్టీన్త్ కు ముందు అంటే సంక్రాంతి పండుగ ముందు గమనించుకుంటే వీళ్ళకి క్రియాఫలం సుచం సౌక్య శేష సౌఖ్యం కలహం అంటే అనుకున్న పనుల్లో చక్కగా రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది కొంచెం మానసికంగా ఆందోళన ఉంటుంది శేష సౌఖ్యం ఆల్ రౌండ్ ప్రాస్పరిటీ ఓవరాల్ గా గ్రోత్ ఉంటుంది అన్ని విషయంలో దీన్ని మీద గొడవ పడాలి అని రెడీగా కూర్చున్న వాళ్ళు చాలా మంది ఉంటారు అయితే మీరు చాలా తెలివితేటట్లుగా వాళ్ళందరినీ అధిగమించి ముందుకు వెళ్ళిపోతారు అయితే ఫిఫ్టీన్త్ తర్వాత అంటే సంక్రాంతి పండుగ తర్వాత ఎలా ఉంటుంది సంక్రాంతి పండగ తర్వాత ఈ రాశి వాళ్ళకి నటతోకను తొక్కారు అంటారు ఓకే ఆ నక్క తోక తోకే తొక్కటం అంటే ఎలా ఉంటుంది అనేది మీరు పదిహేనో తారీఖు తర్వాత చూస్తారు ఈ టైంలో వీళ్ళకి విత్తలాభం భూలాభం పుష్టిం అభయం అని చెప్తారండి ఈ టైంలో ధన ప్రవాహం బాగుంటుంది రియల్ ఎస్టేట్ వాళ్ళకి బాగుంటుంది ఇల్లు కొనుక్కున్న వాళ్ళకి బాగుంటుంది శారీరకంగా పుష్టి కొంటారు అభయప్రదం ఏ ప్రకారం చేసుకునే వాళ్ళకి కలిసి వచ్చే అవకాశం ఎక్కువ ఉంది మనం ఫస్ట్ చూసుకుంటే టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ కొంచెం ప్రొఫెషనల్ మ్యాటర్స్ లో ఛాలెంజెస్ ఉన్నప్పటికి కానీ అవి పెద్ద మీరు లేదు అవసరం లేదు సదా ఆరోగ్యం బంధు మిత్ర సమాగమ రాజ దర్శనం సుసల్లా పదో స్థానంలో మీరు గమనించుకోండి సూర్యుడు ఉన్నారు మీకు ప్రస్తుతానికి వీళ్ళు పదకొండో స్థానంలో రావటం రావటం తోటి పదో స్థానంలో ఉన్న పదకొండో స్థానంలో ఉన్న సూర్యుడు వల్ల మీకు అధికార ప్రాప్తి ఆరోగ్యం ఆనందం ఐశ్వర్యం అనుకున్న పనుల్లో సక్సెస్ సాధించుకుంటూ ముందుకు వెళ్ళిపోతారు ఎక్కడ ఆకుండా దూసుకుని పోయే ఒక మంచి వ్యక్తిత్వం మీలో వస్తుంది పదవ తారీఖు పదో తర్వాత కుజుడు పదో ఇంట్లో ఉండటంతో ఫస్ట్ టెన్ డేస్ కొంచెం వీళ్ళకి సదా భోజన దృపం సదా ఉద్యోగ సంచారం అంటే కొంచెం ఎక్కువగా ప్రొఫెషనల్ మ్యాటర్స్లో అటు ఇటు తిరుగుతూ బిజీగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది కానీ పదిహేనో తారీఖు తర్వాత కుజుడు మూడో స్థానంలోకి మారటంతో ఏమవుతుంది యత్న కార్యానుకూలత్వం ఏదైనా గనక పని చేస్తే అందులో చాలా అనుకూలంగా ఉంటుందని గమనించాలి అంతేకాకుండా వస్త్ర లాభం సంతోషం అని చెప్తారు అంటే బట్టలు కొనుక్కుంటారు తర్వాత సంతోషంగా యాక్టివ్ గా ఉంటారు ఆరోగ్యం బాగుంటుందని గమనించుకోవాలి అయితే ఓవరాల్ గా మనీ మ్యాటర్స్ లో కూడా చాలా సక్సెస్ ఇస్తూ ఉంటారు అని గమనించాలి నెక్స్ట్ వన్ ఆఫ్ ది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ మీకు శుక్రుడు ఫస్ట్ హౌస్ లో ఉండటం తోటి తొమ్మిదవ స్థానంలో ఉన్న శుక్రుడు పదకొండవ స్థానంలో మారేటప్పటికి తొమ్మిదవ స్థానంలో శుక్రుడు మీకు లక్ ప్రాస్పరిటీ తీసుకుని వస్తూ ఉంటాడు అన్ని విషయాలు అనుకూలంగా ఉంటుంది ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తారు ఫాదర్ విషయంలో బాగుంటుంది చింతన చేస్తారు ఎవరైనా లాంగ్ ట్రిప్స్ అలా అనుకున్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది లవ్ రొమాన్స్ ఇట్లాంటి విషయాల్లో చాలా పర్ఫెక్ట్ గా ఉంటుంది అయితే పదకొండవ స్థానంలో శుక్రుడు సంక్రాంతి పండుగ తర్వాత జారి మారటంతో అంటే టోటల్గా పదకొండవ స్థానంలో ఎన్ని గ్రహాలను అంత బాగుంటుంది ఈసారి వీళ్ళకి ఉన్న తొమ్మిది గ్రహాల్లో రెండు ఛాయాగ్రహాలు రాహుకేతులు తీసేస్తే మిగతా ఐదు గ్రహాల్లో నాలుగు గ్రహాలు ఎగ్జామ్ వీళ్ళకి ఇందులో మాత్రం గమనించుకోవాలి అందులో మధ్యలో చంద్రుడు కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది ఐదు గ్రహాలు పదకొండో స్థానంలో ఉండటం అనేది వెరీ రేరుగా చాలా చక్కగా బ్యూటిఫుల్ అయిన మంచిది అని మనం చెప్పుకోవాలి ఇందులో వీళ్ళకి గమనించుకుంటే వీళ్ళకి ఏమవుతుంది ఇష్టకార్య సాధనం క్షీరాన్న భోజనం పుష్టిం కాంతి శరీరం అంతా పుష్టిగా ఉంటుంది కాంతిగా ఉంటుంది అన్ని విధాల చక్కగా ఉండే ఒక మంతు రాశి వాళ్ళకి అయితే ఈ రాశి వాళ్ళకి ఆ ఏడు నడిచిన ప్రభావంతో లేదంటే సరి గురుడు కూడా సరిగా లేకపోవడంతో కొంచెం అందకొండుగా ఇప్పటి ఉంటూ వచ్చింది అలాంటి ప్రాబ్లమ్స్ ఇంకా ముందు రాకుండా ఉండడానికి శనికి పులాత స్తోత్రం ఉదయం సాయంత్రం చదవటం శనికి శాంతి పూజలు చూపించుకోవటం శనికి సంపూర్ణ శాంతి పూజలు చేపించుకోవటం శనికి దక్షిణ ఖాళీ యొక్క అమ్మవారి యొక్క బీజ మంత్రాన్ని లేదంటే కూడిన మంత్రాలని జపించుకోవటం వీళ్ళకి జప సంఖ్యలు చేపించుకోవటం ఇవన్నీ చేస్తూ ఉంటే చక్కగా కలిసి వస్తుంది శని పాశుపత అభిషేకం చేయించుకున్న కానీ విపరీతంగా కలిసి వస్తుంది ఈ రాశి వాళ్ళు ప్రొఫెషనల్గా బాగా ఇబ్బంది పడుతుంటే హనుమాన్ కార్యసిద్ధి మంత్రంతో పాటు మన్యు పాశుపత అభిషేకం చేసుకుంటే విపరీతంగా కలిసి వస్తుంది భార్యాభర్తల మధ్య అన్యోన్యంగా ఉండాలంటే అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకము లేదా హోమం చేయించుకుంటూ ఉండాలి మిమ్మల్ని శత్రువులు ఎవరైనా ఇబ్బంది పెడుతూ ఉంటే గుర్తు పెట్టుకోండి మిమ్మల్ని శత్రువు ఎవరైనా ఇబ్బంది పెడుతుంటే చండి హోమం చండి చండీ పారాయణం చేయించుకోవడం చాలా ముఖ్యం ఇవి కాకుండా ఎవరైనా ఈ రాశి వాళ్ళు బిజినెస్లు చక్కగా చేస్తూ ఉండి మధ్యలో అనుకోని విధంగా ఎక్కడో బ్రేక్ అయ్యి ఉంటే లేదంటే మీ యొక్క ఏజ్ థర్టీ ఫైవ్ టు ఫార్టీ ఫైవ్ ఉండి ప్రొఫెషనల్ ఇప్పటిదాకా సక్సెస్ఫుల్గా ఉండి ఇక్కడ మధ్యలో మీకు బ్రేక్ వచ్చింది ఇంకా జీవితంలో మేము ఎదగటం లేదు అని ఒక నిరుత్సాహంగా ఉన్న టైంలో ఒక్కసారి మీ యొక్క ఇండివిజువల్ జాతకం చూపించుకోండి మీరు ఎంత కష్టపడినా ఎంత నాలెడ్జ్ ఉన్నా యాన్సిస్టర్స్ పూర్వీకుల యొక్క కర్మ మీ దగ్గర ఉన్న లేదంటే కర్మ మీరు ఇంత ముందు జన్మని ఇక్కడ కార్య ఫార్వర్డ్ చేసుకున్న అవి మీకు సిగ్నల్స్ ఇస్తూ ఉంటాయి మాకేదో ఏదో చేయాలని అందుకని ఇలాంటి వాటికి మనకి పితృశాపాలు సర్పశాపము మాతృశాపము శాపము ఇలా రకరకాలు ఉంటాయి అవన్నీ చెక్ చేయించుకొని అవన్నీ మీకు బ్లాకేజెస్ క్రియేట్ చేస్తూ ఉంటాయి లైఫ్లో అవన్నీ ఒకసారి చూపించుకొని చిన్న చిన్న పూజలు ఉంటాయి వాటికి ఆ పూజలు చేయించుకుంటే చక్కగా బ్లాకేజెస్ అన్ని బయటికి పోయేసి మీనరాశి వాళ్ళు ఇరవై ఇరవై ఆరవ సంవత్సరంలో అద్భుతాలు చేస్తే అక్క కెపాసిటీ సామర్థ్యం ఈ రాశి వాళ్ళకి చాలా ఉంది ఈ రాశి వాళ్ళకి అష్టైశ్వర్యాలు కలగాలని భోగభాగ్యాలు కలగాలని బాగుండాలని చెప్పేసి మనం కోరుకుందాం నమస్తే ఇరవై ఇరవై ఆరవ సంవత్సరంలో జనవరి మంత్ కి కుంభరాశి వారి కలందో మనం చూద్దాం ఫస్ట్ కుంభరాశి కనుక గమనించుకుంటే మనం ఈ రాశిలో ఉన్న నక్షత్రాలు కనిష్ట మూడు నాలుగు పాదాలు శతబిష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వ ఒకటి రెండు మూడు పాదాలంతా ఇందులో ఉంటారు వేరు బలం ప్రకారం చూసుకుంటే ఎవరికైనా గు గే దా అన్న లెటర్స్ అంతా కూడా కుంభరాశిలో ఉంటారని గమనించుకోవాలి మకర రాశిలో నాలుగు గ్రహాలు ఒకేసారి చేంజ్ అవటంతో సూర్యుడితో పాటు వేరే గ్రహాలు కూడా ఇంచుమించు అదే టైంలో చేంజ్ అవుతాడంతో ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ కుంభరాశి వాళ్ళకి చాలా బాగుంటుందని గమనించుకోవాలి తర్వాత కొంచెం ఇబ్బందికరంగా ఉండే పరిస్థితులు ఉంటాయి పర్టికులర్గా ఫస్ట్ టెన్ ఫిఫ్టీన్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు ఈ టెన్ డేస్ కొంచెం అన్సర్టన్టీ ఓకే అనిశ్చితి కొనసాగించే అవకాశం ఎక్కువగా ఉంటుంది అన్ని రంగాల వాళ్ళకి మనం గమనించుకుంటే సూర్యుడు పదకొండో స్థానంలో ఉండటం తోటి విశేషమైన యోగ్యతను ఇస్తూ ఉంటారు ఎలాంటి యోగ్యత అంటే మనకు సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే నిత్యమాధుర్య భుక్తి గృహే నృత్యోత్సవం శుభం అంటే చక్కగా ఫుడ్ తింటూ గృహంలో హ్యాపీగా ఉంటూ అన్ని విధాల కలుసుకొచ్చుకుంటూ ధనం కలిసి వచ్చి చక్కగా ఉండే టైం మకర రాశి వాళ్ళకి ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ అని గమనించాలి నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ స్వస్థాన నాశనం చేయవా అంటే మీకు సమాజంలో ఒక్కోసారి అంటే జాబ్ చేసే వాళ్ళకి జాబులో కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉండొచ్చు కొంతమందికి జాబులు పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది కానీ శత్రువులు అనేవాళ్ళు మిమ్మల్ని అయితే ఏమీ చేయలేరని గమనించుకోవాలి అదేవిధంగా మనకి కుజుడు కనుక గమనించుకుంటే ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్లకు చాలా బాగుంది ఏ విధంగా అంటే కా యత్న కార్యానుకూలత్వం ఏదైనా కనుక పని చేస్తే ఆ పనిలో చక్కగా అనుకూలంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ధైర్యం చాలా ధైర్యంగా ఉంటారు సంతోషం చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటారు అయితే వీళ్ళకి ఈ టైంలో ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ లో ధనాన్ని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది మీ విలువైన ఆభరణాలను పోగొట్టుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది గమనించుకోండి బట్ ఓవరాల్ గా కూచుడు కనుక గమనించుకుంటే ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ సీడియో లాగానే మంచి యోగతనిస్తూ చక్కగా ఉన్నారని గమనించాలి తర్వాత వీళ్ళకి మూడో స్థానంలో కుజుడు ఉండే దృష్టి ఉండటం తోటి మనీ మ్యాటర్స్లో చాలా సక్సెస్ఫుల్ గా హ్యాండిల్ చేస్తారు ఈ రాసుకోవాలని గమనించాలి తర్వాత శుక్రుడు వీళ్ళకి పదవ స్థానంలో ఉండి మ్యాటర్స్ మ్యాటర్స్లో ఇబ్బందులు పడే పరిస్థితి ఎక్కువగా ఉంటుంది కొత్తగా వెహికల్ కొనుక్కోవాలన్నా లేదంటే విద్యకు సంబంధించిన వ్యవహారాలలో కి సంబంధించిన వ్యవహారాలలో వీళ్ళకి చాలా అనుకూలంగా ఉండేసి ఒక స్టెప్ ముందుకెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా వీళ్ళకి స్త్రీల ద్వారా గొడవ గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంటే ఇన్ కేసు స్త్రీలైతే పురుషులతో గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంది గమనించాలి అయితే శత్రువులు భయం వీళ్ళకి విపరీతంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది అయితే పన్నెండో తారీఖున పన్నెండో తారీఖున శుక్రుడు మారటంతో కొంచెం ఇబ్బంది పడే పరిస్థితులు ఎక్కువగా ఉంటుంది రాసి వాళ్ళకి ఏ విధంగా అంటే కృష్యాది సర్వ విఘ్నంశాత్ అంటే హార్డ్ వర్క్ కనుక మనం చేస్తే అందులో ఆటంకాలు వచ్చి అనుకున్న పని జరగ జరగ జరగకపోవటం వల్ల కొంచెం అసంతృప్తికి గురే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి తర్వాత ఈ రాశి వాళ్ళకి ఓవరాల్గా కనుక చూసుకుంటే ఏళ్ళ నా యొక్క ప్రభావం నుంచి స్లోగా బయటకు వస్తూ ఉన్నారు గురువు కూడా యోగ్యతగా ఉండేసి శుభకార్యాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది గా ఫిబ్రవరి మంత్ లో బట్ దానికి సంబంధించిన ప్రణాళికలు ఇవన్నీ ఈ ఇప్పుడే చేసుకోవటం మనసులో ఒక ఆలోచన వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది ఈ రాశి వాళ్ళకి గమనించుకుంటే అంతకుముందు వీళ్ళతో కంపేర్ చేస్తే చాలా బెటర్గా ఉంటుంది అయితే ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లోను ఇంకా చాలా బాగుంటుంది ఎందుకంటే వీళ్ళు నడిచిన యొక్క ప్రభావం స్లోగా తగ్గిపోతూ ఉంటుంది గురువు కూడా మీకు అనుకూలంగా ఉండటంతో ఈ రేసి వాళ్ళు ఏదైనా కనుక ప్రాబ్లమ్స్ కనుక మీరు ఫేస్ చేస్తూ ఉంటే ఇన్ కేస్ ధనానికి కనుక ధనానికి సంబంధించి విపరీతంగా ఏదైనా ధనం యొక్క ప్రభావంతో మీరు ఇన్ కేసు మీ ఈ రాశి వాళ్ళు ఎవరికైనా ధనానికి ఇబ్బంది పడుతూ ఉంటే స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకోండి అలానే శత్రువుల యొక్క బాధ విపరీతంగా ఉంటే ఇల్లు చండీ హోమం చండీ పారాయణం చేయించుకుంటూ చాలా బాగుంటుంది ఈ రాశి వాళ్ళు హనుమాన్ చాలీస్ ఎక్కువగా చదువుతూ ఉంటే కార్య జయం వస్తుంది ఇంతే కాకుండా ఎవరికైనా హెచ్ వన్ బి వీసాలు ఉన్నాయి తర్వాత లేదంటే లో సెటిల్ అవడానికి ప్రాబ్లమాటిక్గా ఉంది అనుకున్నప్పుడు రాహుతో పాటు మళ్ళీ పాశుపత అభిషేకం కనుక చేయించుకోగలిగితే వీళ్ళకి కొత్త కొత్త అవకాశాలు వచ్చే అవకాశం ఎంతైనా ఉంది ఈ రాశి వారికి అష్ట విశ్వలు కలగాలని భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను నమస్తే